Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనూజాని దివ్య ఎందుకు అంత టార్గెట్ చేసి అంత టార్చర్ చేస్తుందనేది చెప్పలేకపోతున్నాం. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ పాపం చివరి వరకు అందులోనూ చాలా మంచిగా టాస్క్లు ఆడినప్పటికీ కూడా కెప్టెన్గా చివరి వరకు ఫైనల్గా వెళ్ళింది. అయితే బిగ్ బాస్కి కావాలని చేస్తున్నాడో లేకపోతే కెప్టెన్ అవ్వకూడదని తనూజని ఇది చేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తానికి బిగ్ బాస్ సపోర్టెడ్గా టాస్క్ పెట్టారు. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా, సో తనూజ కెప్టెన్ అయిందని. కానీ బిగ్ బాస్ చివరిలో ట్విస్ట్ ఏమి ఇచ్చాడంటే దివ్య దగ్గర ఉన్న ఏదైతే స్పెషల్ పవర్ ఉంటుందో దాంతోనే ఏదైతే టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్లో భాగంగా భోగిలోకి డ్రైవర్గా వెళ్ళమని చెప్తే దివ్య డ్రైవర్గా వెళ్ళింది. సో ఫైనల్గా దివ్య తీసుకున్న డెసిషన్ ఏంటి అంటే తనూజని డ్రాప్ చేయాలనుకుంటున్నాను, తనూజని ఈ కెప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయాలనుకుంటున్నాను అంటూ చెప్పడంతో తనూజ చాలా ఎమోషనల్ అయ్యి ఏడ్చింది. దివ్య ఒక్కసారి ఆలోచించు కదా ప్లీజ్, ఎందుకు అంటే ప్రతిసారి కూడా చివరి వరకు వచ్చి చేయి జారిపోతుంది. ఆల్రెడీ ఇది నాలుగోసారి నేను టాస్క్ల పరంగా బాగానే ఆడాను, సో నువ్వు కూడా అనుకున్నావు కదా కెప్టెన్ అవ్వాలని, సో లాస్ట్ టైము నువ్వు అయ్యావు, ఇప్పుడు కూడా నేను అవ్వాలనుకుంటున్నాను, ఒక్కసారి ఆలోచించి దివ్య అంటూ తనూజ ఎప్పుడూ ప్రాధేయపడలేదని తను దివ్యని అడిగినప్పటికీ కూడా దివ్య అయితే చెప్పిన రీజన్ ఏంటంటే, తనూజ నువ్వు కెప్టెన్ అయ్యే అర్హత నీకు లేదు, ఎందుకంటే నీ మాటలు నీ ధోరణి ఎప్పుడున్నట్టు అప్పుడు ఉండవు, సో అందుకే ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లోనే నీకు కెప్టెన్గా అర్హత లేదంటూ పెద్ద స్టేట్మెంట్ అయితే పాస్ చేసింది దివ్య. సో చివరిగా అయితే కనుక పాపం రీతు అలాగే ఇమాన్యుయల్ వీళ్ళిద్దరూ ఉంటే ఫైనల్గా రీతుని కూడా తీసేసి ఇమాన్యుయల్నే మళ్ళీ కెప్టెన్గా చేశారు. ఆల్రెడీ కెప్టెన్ అయిన వాళ్ళని మళ్ళీ కెప్టెన్ చేయడం ఏంటో అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ తనూజ దివ్యాని సపోర్ట్ చెయ్యి అని అడిగినా సరే సపోర్ట్ చేస్తానని చెప్పి ఇలా వెన్నుపోటు పడవటం ఎంతవరకు కరెక్ట్ అంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. Have a nice day.